మెగా పేరెంట్ టీచర్స్ జరగబోతున్న కార్యక్రమానికి మీరు అందరు విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి వందనాలండి. సో మీ పాప పిల్లలు మీ లాస్ట్ ఇయర్ వీళ్ళందరూ ఎయిత్ క్లాస్ చదివారు కదా, ఇప్పుడు నైన్త్ బి సెక్షన్. ఈ సంవత్సరం మీ పిల్లలందరికీ కూడా నేను హౌస్ మేడంని, నా పేరు శైలజ అండి, సోషల్ సబ్జెక్ట్ చెప్తాను. సో మీ పిల్లలందరికీ నేను ఒకటే కోరుకుంటున్నాను, మీ వీళ్ళు ఏంటంటే చిన్నపిల్లలు కదా, తెలిసి తెలియక కొన్ని చిన్న చిన్న తప్పులు చేస్తా ఉంటారు. సో కొన్ని అయితే నేను రెక్టిఫై చేసేస్తాను, ఇంకా ఒకటికి రెండు సార్లు చెప్తా ఉంటాను. నేను అసలు కొట్టను, అరుస్తాను, కాకపోతే ఆ మాట కన్నా భయపడతారని. భయపడినప్పుడు ఏం చేస్తానంటే ప్రిన్సిపల్ గారి దృష్టికో పేరెంట్ దృష్టికో తీసుకెళ్తాను. మీరు ఎంత కష్టపడుతున్నారో వాళ్ళందరూ తెలుసు పాపం. ఎండ అనక వర్షం అనక అంతలా కష్టపడుతున్నప్పుడు పిల్లలు కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే టైం పాస్ చేస్తున్నారు. నేను అందరినీ అనట్లేదండి, నాకు నలభై మంది సమానమే, ముప్పై మంది ఉన్నారు ఇప్పుడు నా క్లాస్ లో, నాకు నలభై మంది సమానమే. అమ్మ మీ మాకు కాదు ఫస్ట్ మీరు ప్రయారిటీ ఇవ్వాల్సింది మీ పేరెంట్స్ ని ఒకసారి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వండి. మిమ్మల్ని ఎందుకు ఇక్కడ పెట్టారంటే వాళ్ళు మీరు మంచిగా చదువుకొని ఒక మంచి లైఫ్ లో సెటిల్ అవుతారన్న ఉద్దేశం మీద మిమ్మల్ని ఇక్కడ పెట్టారు. టైం వేస్ట్ చేసుకోకూడదు. సబ్జెక్ట్ ఏది అర్థం కాకపోయినా, తెలుగు సబ్జెక్ట్ నుంచి సోషల్ సబ్జెక్ట్ వరకు ఏది అర్థం కాకపోయినా ప్రతి ఒక్క టీచర్ని అడగండి. ఎవరు మిమ్మల్ని ఇక్కడ తిట్టరు కొట్టరు. మేడం నాకు ఇది డౌట్ అంటే వెంటనే క్లారిఫై చేసుకోండి. మూడు విషయాలు మీరు ఏ ఏమి దాచుకోకూడదు. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మన రోగాన్ని దాచుకోకూడదు. భోజనాల దగ్గర కూర్చున్నప్పుడు కూడా సిగ్గుపడకూడదు. పక్కన వాళ్ళు చూస్తే అమ్మో ఇంత తింటున్నారా అంత, తిండి దగ్గర మొహమాట పడకూడదు, చదువు విషయంలో మొహమాట పడకూడదు, డాక్టర్ దగ్గర మొహమాట పడకూడదు. అమ్మ ఈ మూడు విషయాల్లో మాత్రం మీరు ఓపెన్ గా మాట్లాడండి. మాట్లాడితేనే మనము మంచిగా ఉంటాము, మన హెల్త్ కూడా మంచిగా ఉంటది. సో బాడీ ఫిజిక్ కూడా బాగుంటుంది అని చెప్తాను. వీళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే పిల్లలు కొంతమంది టు బి ఫ్రాంక్ గా మాట్లాడతారు, కొంతమంది పిల్లలు అలా మాట్లాడట్లేదు. ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే మీ అందరికి కూడా పదకొండింటి వరకు ఎలాగో ప్రోగ్రాంలు ఉంటాయి, పదకొండు తర్వాత మీ దగ్గరికి వస్తారు వీళ్ళందరూ. చెప్పండి, నైన్త్ క్లాస్ బాగా చదువుతానండి, టెన్త్ ఈజీ అవుతుందండి. ఈ టాపిక్స్ కొన్ని నైన్త్ కి టెన్త్ కి యాడ్ అవుతాయి. ప్రతి ఒక్క నిమిషం కూడా వీళ్ళు వేస్ట్ చేసుకోకూడదు. వీళ్ళలో మరి చాలా మంది బి సెక్షన్లు శాస్త్రకి రాశారు కానీ తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఏడు వేలు అలా వచ్చాయి. మరి ఏమ్మా ఏమైనా డబ్బులా బ్యాంక్ లో వేసుకుంటారు రాశారా మీరు? అసలు అసలు వేలల్లో కాదు, అసలు వందల్లో వస్తే మనకి ఏపీలో వస్తుంది సార్ సీటు. ఏపీలో మంచి మంచి కాలేజీల్లో వస్తాయి. వేలల్లో వచ్చింది అనుకోండి అదర్ స్టేట్ లో చదివి చదువుతానికి కొంత ఎంసెట్ కి మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది సార్. ఇక్కడ వాళ్ళు మళ్ళీ నాన్ లోకల్ వస్తారు. ఇప్పుడు వీళ్ళు బైపీసీ తీసుకుంటే నీట్ కొట్టాలి, అది త్రూ అవుట్ ఇండియా కాబట్టి వీళ్ళకి ఇబ్బంది లేదు. లేదు ఎంపీసీ తీసుకుంటే ఐఐటి కానీ సాధించాలి, దానికి కూడా అబ్జెక్షన్ లేదు. ఎం ఎంసెట్ బైపీసీ ఇరవై సంవత్సరాలు ఎంజాయ్ చేస్తే ఎనభై సంవత్సరాలు కష్టపడాలి కదండి. పిల్లలకి అదే చెప్పండి మీరు. వీళ్ళ మోటో ఏంటంటే ఈ ఇరవై సంవత్సరాలు కష్టపడి చదివారు అనుకోండి, హ్యాపీగా బిందాస్ గా ఏ ఫ్యాన్ కింద కూర్చొని ఏసీ రూమ్ లో కూర్చొని ఎనభై సంవత్సరాలు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు. ఈ ఇరవై సంవత్సరాలు ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తే మనలాగానే మన పిల్లలకి కష్టాలు, ఎనభై సంవత్సరాలు కష్టపడాల్సింది. నేను మా పిల్లలకి కూడా అదే చెప్తాను. వీళ్ళు నా పిల్లలాగానే భావిస్తారండి. మీరు అది టు బి ఫ్రాంక్ గా చెప్తున్నాను, వీళ్ళనే అడగండి, లాస్ట్ ఇయర్ హౌస్ చేసిన వాళ్ళు కూడా అడగండి, పేరెంట్స్ ఎవరైనా సరే. వీళ్ళకి చాలా మోరల్ వాల్యూస్ చెప్తా ఉంటాం. కొంతమంది వింటారు, కొంతమంది వినరు. యాజ్ ఏ పేరెంట్ గా మనం కూడా చెప్తున్నాం, మన కష్టం ఏంటో పిల్లలే తెలుస్తుంది. వాళ్ళు ఎటువంటి మైండ్ డీవియేషన్ అవ్వదు. ప్లస్ వాళ్ళు ఏంటంటే ఒక మంచి మోటోలో నడుస్తారు. అమ్మ మనం ఇలా చదువుకోవాలి. వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు మేము ఇంటర్ ఇంటర్ వాళ్ళది ఫ్లెక్స్ పెట్టాము, టెన్త్ వాళ్ళది ఫ్లెక్స్ పెట్టాము. అది పేరెంట్ చూసి చాలా హ్యాపీగా గర్వపడతారు. ఇదే తీసుకెళ్లి వాళ్ళ స్కూల్లో వాళ్ళ ఊర్లో చెప్తారు. అది వాళ్ళకి ఎంత క్రెడిట్ అండి అసలు, అవునా? పేపర్ లో పడాలి మన ఫోటో, అది కూడా ఒక మంచి మోటోలో మన పేపర్ లో ఫోటో పడాలి. అలా చదవాలి. ఏదో అందరితో పాటు చదివేసామా, చదవటం రాయటం వచ్చేసిందా, మిడిమిడి మార్కులతో పాస్ అయిపోయామా? ఇప్పుడున్న కాంపిటీషన్స్ లో అసలు మనకి స్కిల్ డెవలప్ అవ్వాలి, as at the same time మనకి మార్క్స్ కూడా కావాలి. ఈ రెండు ఉంటేనే మనకి జీవితం అనేది ఉంటుంది, ఉద్యోగం వస్తుంది. బీటెక్లు చేసి ఎంసీ ఎంసెట్లు బైపీసీ చేసి ఎంపీసీ చేసి ఎంత మందో తిరుగుతున్నారండి. ఎందుకు? వాళ్ళకి చెప్పినా వినిపించుకున్నారో చెప్పకపోయినా వినిపించుకున్నారో తెలియదు. కానీ చాలా మంది మన రోడ్ల మీద స్విగ్గీ, జొమాటో అవి ఉన్నాయి కదండి, ఫ్లిప్కార్ట్, బీటెక్ చేసిన వాళ్ళే వాళ్ళందరూ పిల్లలు. వాళ్ళకి ఇలాగ చెప్పారేమో, చెప్పితే వినలేదే మరి అలా చేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితులు అయితే మనకి పదిహేను వేలు సరిపోవండి, ఇరవై వేలు సరిపోవండి, యాభై వేలు వచ్చినా సరిపోవు. అన్ని కాస్ట్ ఆఫ్ లివింగ్స్ పెరిగిపోయినాయి కదా. ఒక వన్ లాక్ సంపాదిస్తే గానీ వాళ్ళ లైఫ్ మంచిగా ఉండదు. ఒక మంచి జాబ్, ఒక సాఫ్ట్వేర్ చేయాలంటే ఎంత కష్టపడాలో ఆ వేలో మీరు చదువుకోవాలమ్మా, ఓకేనా? మీ పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాలి, మేము చెప్పే మాటలు కూడా మీరు వినాలి. ఈ చోటు వినేసి ఆ చోటు వదిలిపెట్టకూడదు. మీ లైఫ్ మీ చేతుల్లో ఉంది. ఇరవై సంవత్సరాలు కష్టపడితే చాలు, ఎనభై సంవత్సరాలు హ్యాపీగా ఉంటారు మీరు. అది నేర్చుకోండి, ఓకేనా? బాగా చెప్పారు సార్, thank you అండి. పిల్లలకన్నీ బుక్స్ ఇచ్చాము, యూనిఫామ్ ఇచ్చాము, కొత్త యూనిఫామ్.
లాంగ్వేజ్లో ఆవిడ అలా మింగిల్ అయ్యి మరి అంత టాప్ త్రీలో ఉందంటే చాలా గ్రేట్. అలా చదవాలమ్మా, టైం వేస్ట్ చేసుకోకూడదు. ఇక్కడ పెడుతున్నారు శుభ్రంగా టైంకి పెడుతున్నారు, తినండి, పడుకునే టైంలో పడుకోండి, చదవమనే టైంలో చదవండి, గ్రౌండ్ యాక్టివిటీ టైంలో ఎంటర్టైన్మెంట్ చేసుకోండి. ఆ పావు గంట, ఇరవై నిమిషాలు, నలభై నిమిషాలు దానికి అలాగా వాడుకోండి. పిచ్చాపాటి మాటలు అసలు మాట్లాడుకోవద్దు. ఏదైనా సరే సబ్జెక్ట్ గురించి మీరు మాట్లాడుకోండి అని చెప్తాను. అదేంటంటే వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి కొంతమంది నాకు చెప్పిందే చెప్తున్నారు అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. ఓవర్గా ఫీల్ అవుతారు పిల్లలు. ఆ, ఇప్పుడు ఈ రోజు జరగబోయే కార్యక్రమంలో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కనుక ఓకేనా, ఇది ఫస్ట్ది కాబట్టి ఇంకా నెక్స్ట్ టైం ఏ కంప్లైంట్ రాకుండా మేము అందరం చూసుకుంటామండి. స్కూల్ తరపున, క్లాస్ తరపున అయితే నాది పూర్తి బాధ్యత. మీ పిల్లలకి ఏది కావాలన్నా నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా అండి నేను తర్వాత కాల్ బ్యాక్ చేస్తాను. ప్రతి ఒక్కరు నా నెంబర్ ఫీడ్ చేసుకునే ఉంటారు. నేను గ్రూప్ కూడా క్రియేట్ చేశానండి, ఫీడ్ చేసుకోండి. నేను లిఫ్ట్ చేయని పక్షంలో కాల్ బ్యాక్ చేస్తాను, మీరు కంగారు పడొద్దు. మీ పిల్లలకి సేఫ్టీ చూస్తాను, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చేలాగా ఈ సంవత్సరం అంతా నాది బాధ్యత, నేను మీకు హామీ ఇస్తున్నానండి. మీ తరపు నుంచి ఏమైనా ఉంటే చెప్పండి, నా వంతు నేను చేస్తాను.
నేను ఒకటి కోరుకుంటాను సార్, వీళ్ళు నా పిల్లలనే నేను భావిస్తాను. ఎందుకంటే నాకు ఇద్దరు మగ పిల్లలు ఉంటారు, వాళ్ళు హాస్టల్లో ఉంటారు. నేను వీళ్ళు మంచిగా చూసుకుంటే నా పిల్లల్ని భగవంతుడు చూస్తాడన్న అది ఒక్కటే కాన్సెప్ట్ ఉంటాను. నా చదువు చెప్పడంలో కానివ్వండి, పిల్లల్ని ఒక లైన్ రండమ్మా, పిల్లల్ని లైన్లో పెట్టడం కానివ్వండి, వాళ్ళని వీళ్ళని నేను మంచిగా పెట్టాను అనుకోండి, భగవంతుడు ఆటోమేటిక్గా నా పిల్లల్ని మంచిగా పెడతాడు. నేను ఆ కాన్సెప్ట్తోనే పిల్లలందరినీ ఒకేలా ట్రీట్ చేస్తాను. నాకు ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. చదివే వాళ్ళైనా చదవనైనా నేను ఒకలాగానే ట్రీట్ చేస్తాను. ఓకేనా? ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి సార్.